Taste Daily. Taste the Daily.
బంగారంతో పాటు వెండి రేటు కూడా పెరగడంతో దొంగలు సిల్వర్ మీద ఫోకస్ చేసినట్టున్నారు. అనంతపురంలో ఒక అంతర్రాష్ట్ర దొంగల ముఠా నుంచి Kalyanadurgam పోలీసులు 12 కేజీల పైగా వెండిని రికవరీ చేశారు. 44 గ్రాముల బంగారాన్ని సీజ్ చేశారు. 20 కేజీల ఇత్తడి, 5 కేజీల రాగి బిందెను స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు కలిసి దొంగతనాలు చేస్తున్నారు. చోరీ చేసిన సొమ్ముతో జల్సాలు చేసేవారని పోలీసులు చెప్తున్నారు. పేకాట, తాగుడుకు బానిసలై అప్పులు చేసి అవి తీర్చలేక దొంగతనాలకు దిగారు. గుడులు శివార్లలో ఉన్న ఇళ్లను టార్గెట్ చేసి దొంగతనాలు చేసేవారు.
అంతర్రాష్ట్ర దొంగల్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు మోస్ట్లీ టెంపుల్స్ని టార్గెట్ చేస్తూ, సో ఈ టెంపుల్స్లోని చిన్న చిన్న గుడ్లు ఏముంటాయి, సో ఈ గుడ్లన్నీ కూడా వీళ్ళు టార్గెట్ చేస్తూ ఆ గుడిలో ఉన్నటువంటి ఇద్దరు దేవుడి విగ్రహాలు ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, హుండీ డబ్బులు ఉండొచ్చు, సో ఇట్లాంటివన్నింటినీ కూడా దొంగలించడం జరుగుతుంది. సో వీళ్ళ వద్ద నుంచి మనము ఆల్మోస్ట్ 22 lakhs worth అయినటువంటి 12 కిలోలు 300 గ్రాములు వెండి, 44 గ్రామ్స్ గోల్డ్ ఆర్నమెంట్స్, ఒక 20 kgs ఇత్తడి గంటలు, మరి ఒక 5 కిలోలు రాగి బిందెలు కూడా మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది, apart from some 35,000 cash. So వీళ్ళు ముగ్గురు కూడా సెట్టూరు మండలానికి చెందిన వాళ్ళు, మర్రిస్వామి, రాజు మరి శ్రీనివాసులు అనేవాళ్ళు. సో వీళ్ళకి పక్క కర్ణాటక రాష్ట్రంలో కూడా చిత్రదుర్గ జిల్లా, హిరియూరు, అబ్బినహాల్, చెల్లికెరెలో కూడా వీళ్ళ మీద కేసెస్ ఉన్నాయి. ఈ మధ్యన వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి కూడా పట్టుపడలేదు. సో ఫస్ట్ టైం వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగల్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు మోస్ట్లీ